హలో, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు చాలా రోజుల తర్వాత లైవ్ రావడం జరిగింది. ఈరోజు లైవ్ ఎందుకు వస్తున్నానంటే, ముఖ్యంగా మన కూటమి అభ్యర్థులు, కూటమిలో ఉన్న అభ్యర్థులందరూ గెలిచిన వారందరికీ అభినందనలు తెలియజేయాలని చెప్పేసి వచ్చినానండి. అందులో ప్రత్యేకంగా నిన్న మన గుమ్మనూరు జయరామన్న విజయాన్ని చాలా దగ్గర నుండి లైవ్లో చూడడం జరిగిందండి. కౌంటింగ్కి వెళ్ళి చాలా సంతోషంగా ఉంది అది, ఆ విజయాన్ని చూడడం. మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నా ఆయనకి. ఎందుకంటే ఆయన కొంచెం కాదు, చాలా ఇబ్బందులు పడ్డాడు. చాలా అంటే చాలా సైకో పాలనలో చాలా ఇబ్బందులు పడినారు. ప్లస్ వాళ్ళు ఎంత తీసి పారేసినా, ఎంత మాటలతో ఇది చేసినా ఈయన తట్టుకొని నిలబడినాడు. ఆ స్ఫూర్తి మేము తీసుకున్నాము గుంటకల్లో. ఆయన స్ఫూర్తి ఎవరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా మాకు గుమ్మనూరు జయరామన్న గెలిపే మాకు లక్ష్యంగా మేము పనిచేస్తున్నాము. అదే విజయాన్ని ఆయనకు ఇచ్చినాం మనము. గుమ్మనూరు జయరామన్న కూడా వాళ్ళ ఫ్యామిలీ ఈశ్వర్ కానీ, మన సీనప్పన్న, నారాయణ సామన్న, నారాయణ అన్న వీళ్ళంతా చాలా అంటే చాలా కష్టపడినారు. చాలా అంటే పక్క జిల్లా నుంచి వచ్చి ఇక్కడ గెలవడం అంటే ఆషామాషి కాదు. కానీ వాళ్ళు గెలిచినారంటే వాళ్ళు ఎంత కష్టపడినారో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ చాలామంది వాళ్ళకి వేయకూడదని చెప్పేసి అది ఇది లేని పోనివన్నీ ఎన్ని చెప్పినా పూర్తి ఎలక్షన్ రోజు కూడా ఆయనకు వ్యతిరేకించిన ఆయన గెలిచినాడంటే ప్రజలు ఆయన్ని చాలా వరకు నమ్మినారండి. చాలా అంటే చాలా నమ్మినారు. మార్పు కోరుకున్నారు ప్రజలు కూడా. అందుకే జయరామన్న గారికి మంచి మెజారిటీతో గెలిపించినారు గుంతకల్ ప్రజలు. ప్రత్యేకంగా గుంతకల్ ప్రజలందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే మనం చూసినాం అన్నీ, ఇక్కడ జరిగిన అవినీతి అక్రమాలు అన్నీ చూసినాం. కానీ ఇప్పుడు జయరామన్న ఒకటే మాట ఇచ్చినారు, అలాంటివన్నీ ఇప్పుడు నేను వచ్చినాక జరగనివ్వను, జరిగినవి కూడా రికవర్ చేద్దాము అని చెప్పేసి చెప్పినాడు. చాలా వరకు ఇప్పుడు ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో చూసిన ఇందాకే డోన్ముక్కల్లో స్థలాలు అమ్ముకున్నారు అది ఇది అని చెప్పేసి. ఖచ్చితంగా అన్న, మా మీడియా సోదరుకు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా అన్న దీని గురించి కూడా అన్న దృష్టికి ఆల్రెడీ తీసుకొని పోయినాము. ఇప్పుడు అన్న దృష్టిలో ఇంకా తీసుకువెళ్ళి అక్కడ చేసిన అంటే పట్టాలు అమ్ముకున్న వాళ్ళకి ఆల్రెడీ ఉన్నారు, ఎవరెవరు ఏమేమి పట్టాలు అమ్ముకున్నారు అనేది అక్కడ అన్ని లిస్ట్ ఉంది. దాని గురించి కూడా అన్నతో ఒకసారి చర్చించి డైరెక్ట్ కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టి అక్కడ ఎవరైతే అవినీతి అక్రమాలు చేస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకునేలాగా ఖచ్చితంగా చేస్తాము. టీడీపీ పార్టీ నుంచి ఇది 100% జరుగుతుంది. ఎందుకంటే నేను గతంలో ఒక 8 ఇయర్స్ బ్యాక్ కూడా నేను ఇదే డోన్ముక్కల్ ప్లాట్స్ గురించి నేను కొట్లాడినా. ఇప్పుడు నాకు కొంచెం వరకు సపోర్ట్ దొరికింది. కానీ ఆ అవినీతి చేసిన అక్రమార్కుడిని శిక్షించలేకపోయినారు మనోళ్ళు కూడా. కానీ ఇప్పుడు అలా ఉండదండి. ఇప్పుడు ఖచ్చితంగా జయరామన్న గారు అలాంటి వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మనకు సపోర్ట్గా ఉంటారు. అలాంటి వాళ్ళతో వాళ్ళు చేసిండేవన్నీ మన పట్టాలు ఎవరు అయితే కబ్జా అయి ఉన్నాయో అలాంటి వారి పట్టాలన్నీ తిరిగి వాళ్ళకి ఇప్పించే బాధ్యత మాది. ప్లస్ మనకి గుంతకల్ ముస్లిమ్స్ గురించి వీళ్ళు ఏదో ఇంకా ముస్లిమ్స్ అంటే మాకే మాకే వేస్తారు, మాకే వేస్తారు అని చెప్పేసి చెప్పుకున్నారు. అలా చెప్పుకొని ఇక్కడ మనకి వ్యతిరేకం అన్నట్లు మాట్లాడినారు. కానీ గుంటకల్లో కూడా ఏ ముస్లిం కూడా అంటే ఉంటారు వినిండే వాళ్ళ వీళ్ళ మాటలు కాదన్ను, కానీ 30% వరకు మనకు నమ్మి టీడీపీకి సపోర్ట్ చేసిండే ముస్లిమ్స్ కూడా ఉన్నారు. అందుకనేసి ఇప్పుడు మన గతంలో కూడా షాదీఖానా విషయంలో దోచుకో దాచుకో అన్నట్లు ఉండే ఇన్ని రోజులు. అది మన మైనార్టీ షాదీఖానానో లేదంటే ప్రైవేట్ షాదీఖానానో అర్థం కాకున్నట్ల ఆ రేట్లు పెట్టి వాళ్ళు చాలా చాలా అంటే చాలా దోపిడీలు జరిగింది అక్కడ. కానీ ఇప్పుడు జయరామన్న గారు ఒకటే మాట ఇచ్చినారు, ఆ దోపిడీని అరికట్టి పేద ముస్లింలకు ఉపయోగపడే రేట్లు ఫిక్స్ చేసి ఆ డబ్బును కూడా తిరిగి మన మైనార్టీస్ కోసమే ఉపయోగపడేలా చేస్తామని చెప్పేసి మాట ఇచ్చినారు మనకి. అందుకనేసే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పైన టీడీపీ కానివ్వండి, కింద మా గుమ్మనూరు జయరామన్న కానివ్వండి, ఖచ్చితంగా ప్రజలకు సహాయపడతారని చెప్పేసి అనుకుంటున్నా. మనం కూడా అందరూ అన్నకు సపోర్ట్గా ఉండి ఖచ్చితంగా వాళ్ళకు మద్దతుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఆయన విజయం ఆషామాషిగా వచ్చిన విజయం అయితే కాదు. ఆయన వెనుకే ఉండి వెన్నుపోట్లు చాలా అంటే చాలా వెన్నుపోట్లు పొడిచినారు. అలాంటి వెన్నుపోట్లను కూడా తట్టుకొని నిలబడినారు ఆయన జయరామన్న. ఇప్పుడు ఆయన విజయం గుంతకల్ ప్రజలందరి విజయం అది. అందుకనేసే మన గుంతకల్ ప్రజలు, గుంతకల్, గుత్తి, పామిడి చాలా అంటే చాలా మనకు సపోర్ట్గా నిలబడినాయి. పామిడి ఈశ్వర్కి, అంటే జయరామన్న గారి కొడుకు ఈశ్వర్ గారికి అసలు సంబంధమే లేదు. కానీ అక్కడ మెజారిటీ తీసుకొని వచ్చినాడంటే ఆయన ఎంతలా కష్టపడినాడో మేమందరూ పోలింగ్ బూత్లోనే కూర్చొని చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం ఆయన తెచ్చిండే మెజారిటీ చూసి. ఆయన కష్టానికి ప్రతిఫలం దక్కింది ఆయనకి. నేను జయరామన్న గెలుస్తారని చెప్పేసి ఒక 2-3 డేస్ బ్యాక్ నుండే పెడుతున్నా. ఆయన మినిస్టర్ అని చెప్పేసి కూడా పెట్టేసిన. మన ఫేస్బుక్ మిత్రులు, నా ఫేస్బుక్ మిత్రులు చాలామంది నా పైన కామెంట్స్ చేస్తున్నారు, నవ్వుకున్నారు. 4th తర్వాత మాట్లాడుకుందాము అది ఇది అని చెప్పేసి చెప్పినారు. వాళ్ళ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నా నేను. అసలు ఒక్కరూ కామెంట్స్ పెట్టడం లేదు ఇప్పుడు. దయచేసి మీకేమన్నా ఇప్పుడు ఇంకా కొంతమంది అయితే మీకు డిక్లేర్ అయిపోయింది, ఆయనకు డిక్లేర్ అయిపోయిందన్న, ఆయన ఓడిపోతాడని చెప్పేసి డిక్లేర్ అయిపోయింది, అందుకే ఇట్లా పిచ్చి పిచ్చి పోస్టులు అన్నీ పెడుతున్నాడు అని చెప్పేసి పెట్టినారు. ఎవరికి పిచ్చి పట్టిందో, ఎవరు పోస్టులు తిక్కవో ఇప్పటికైనా తెలుసుకున్నారో లేదో అనిపిస్తూ ఉంది. ఇంకో అతనైతే మీ జయరాం గెలుస్తాడు గెలుస్తాడు అనుకుంటా ఉండి నీకు పిచ్చన్నా పట్టానని చెప్పేసి చెప్పినాడు. అన్నా మీకే చెప్తున్నా, జయరామన్న విజయం మాకు ఎప్పుడో తెలుసు గెలుస్తాడని చెప్పేసి. మేము ఇంకా మెజారిటీ పెంచాలని చెప్పేసి కష్టపడినాం ఆయన కోసం. కానీ ఆ మెజారిటీ పెంచడంలో మేము కొంచెం విఫలమైనాము, కాదన్నాము. కానీ మీరు చెప్పినట్ల పిచ్చి నాకు కాదన్న పట్టిండది, ఎవరికి పట్టింది అనేది ఇంకా ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. పిచ్చి పిచ్చి కామెంట్లు మీరే పెట్టినారు. దాని గురించి కూడా నేను ఇంకా ఏం మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒకటే, ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తా, అందరికీ డౌట్స్ క్లారిఫై చేస్తా. ఇంకా మన కొందరు మిత్రులు వచ్చేసి గెలిచినారు, కంగ్రాచులేషన్స్, ఇంకా మీరు అనుకున్న పని చెయ్యండి, లేదంటే మీకు మీ ప్రభుత్వానికి ఖచ్చితంగా మాకంటే పెద్ద దెబ్బ పడుతుందని చెప్పేసి చెప్పినారు. Thanks bye అందరికీ. మీకు పడిండే దెబ్బను చూసి మళ్ళీ మేము ఇట్లా చెయ్యాలని చెప్పేసి అయితే ఎవరు అనుకోరు. ఇంకా ఇక్కడ గుంతకల్ గడ్డలో మా గుమ్మనూరు అన్నకి అడ్డు లేకున్నట్లు చేసుకుంటాము. అంటే సారీ, మళ్ళీ వేరే విధంగా కాదు, ఆయన పాలన చూపిస్తాం ఎట్లుంటుందని చెప్పేసి, ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ఉండాలా, మంచి పాలన అందిస్తాం ఖచ్చితంగా. ఈ అవకాశం కల్పించిన మన గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
ముఖ్యంగా నేను ఇప్పుడు ఈరోజు లైవ్ రావడానికి కారణం కూడా అదే ఒకటే. ఒక 8-9 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నానండి నేను. చాలా అంటే చాలా వెయిట్ చేసిన ఇలాంటి నాయకుడిని చూడాలని చెప్పేసి. అందుకనేసే నేను డైరెక్ట్గా కష్టపడి, వార్డులో కష్టపడి, టౌన్లో కష్టపడి, ప్లస్ పోలింగ్ బూత్కి ఫస్ట్ టైం వెళ్ళినా నేను. ఆ ఫస్ట్ టైం ఎందుకు వెళ్ళినానంటే కేవలం జయరామ్ అన్న గెలుపును దగ్గర నుంచి చూడల్లా, డైరెక్ట్ చూడల్లా. టీవీలో చూస్తే ఏం మజా రాలేదండి నాకు ఆల్రెడీ. ఎందుకంటే టీవీలో చూస్తున్నాం, పోస్టులు పెడుతున్నాం, నేనే పోస్టులు పెడుతున్నా, ఆ ఇంట్రెస్ట్ రాలేదు. కానీ అక్కడ అన్నకు వచ్చే ఒక్కొక్క ఓటు మెజారిటీతో ఆ ఫీల్ పంచుకోలేను నేను మీతో. అంత మంచి ఫీల్ కలిగింది నాకైతే. అందుకే నాకు గతంలో కూడా చాలా అంటే చాలా దెబ్బలు తగిలినాయి. నేను ఈరోజు జయరామన్నను గెలిపించుకోవాలా అని చెప్పేసి మొండి పట్టు ఎందుకు పట్టుకున్నామంటే, నాకు చాలా దెబ్బలు తగిలినాయండి, చాలా అంటే చాలా. ఆర్థికంగా కానీ, వ్యక్తుల పరంగా కానీ అవమానించినారు, భరించినాము, స్టేషన్లకు తిప్పినారు, తిరిగినాము, అన్నీ చేసినాం. దీనికి వచ్చేసి ఈ అవమానాలు భరించడానికి మా స్ఫూర్తి వచ్చేసి మన పవన్ కళ్యాణ్ అన్న గారి నుంచే మేము తీసుకున్నాము. ఎందుకంటే ఆయనకు అవమానించిండే దాంట్లో 10% కూడా మనకు అవమానించలేదు. అయినా ఆయన తట్టుకొని సమయం కోసం వెయిట్ చేసి దెబ్బ కొట్టినాడు. మేము కూడా సమయం కోసం వెయిట్ చేసినాము. ఇప్పుడు మా దెబ్బ కూడా ఎట్లుంటుందో అని చెప్పేసి చూపించినాము. ఖచ్చితంగా మనం వచ్చేసి ఇంకా మంచి పాలనను అందిస్తాం గుంటకల్లో. గుంటకల్లో ఏ ప్రాబ్లం ఉన్నా అన్న దగ్గరకు కానివ్వండి, అన్నకు సంబంధించిన వాళ్ళు ఎవరి దగ్గరైనా మీరు తీసుకొని వెళ్తే వాళ్ళ అన్న దగ్గర చెప్పే ఖచ్చితంగా 100కి 100%, 99% కూడా చెప్పను, మీ ప్రాబ్లమ్స్ 100కి 100% క్లియర్ చేస్తామండి. నేను చెప్పినాను కదా గతంలో కూడా నేను చాలా ఇబ్బందులు పడినానని చెప్పేసి. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ కౌన్సిలర్ ఎలక్షన్స్లో కూడా నాకు దెబ్బ పడింది. ఏదో నేను నా అంతకు నేను ఇంట్లో ఉన్నోడిని పిలిచి మరీ టికెట్ ఇస్తామన్నారు, సరే అన్నాము. తర్వాత నీకు కాదు వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పేసి చెప్పినారు. అంటే పేర్లు వద్దు, ఒక మంచి పెద్ద కుటుంబం వాళ్ళకి, సరే అని చెప్పేసి అక్కడికి నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను వాళ్ళకైతే అని చెప్పేసి చెప్పిన.
అప్పుడు వాళ్ళు కూడా వద్దు, మేము వేరే వాడు తీసుకుంటున్నాం శంషుద్దీన్, నువ్వే చేసుకో అని చెప్పేసి కూడా చెప్పినారు వాళ్ళు. సరే అని చెప్పేసి నేను అప్పుడు కూడా ఆశలు పెట్టుకొని బీఫామ్ నాకే వస్తుందని చెప్పేసి అనుకున్నా. కానీ ఎవరు ఏం ఇబ్బందులు పెట్టినారో వాళ్ళకు కూడా చెప్పకూడదు మనం, ఎవరు ఎలాంటి ఇబ్బందులు పెట్టినారో పాపం. అందుకే నాకు కాకుండా అట్లా వేరే వాళ్ళకు కూడా బీఫామ్ ఇచ్చేసినారు. అప్పుడు నేను ఇండిపెండెంట్గా కూడా అప్పుడు వేసేకి రెడీగా సిద్ధంగా ఉన్నా. కానీ నా ఇండిపెండెంట్ కదా, అప్పుడు చాలా అంటే చాలా దౌర్జన్యం జరిగిందంత. పార్టీ వాళ్ళనే వదలలేదు, ఇంకా ఇండిపెండెంట్ వాళ్ళనే ఎక్కడ వదులుతారు. నా పేపర్లు తీసుకొని నాతో చేతిలో నుంచి లాక్కొని చింపివేయడం జరిగింది. ఆ ఇంటికి సంబంధించిన మనుషులే. ఎమ్మెల్యే గారికి చెప్పను నేను, ఎక్స్ఎమ్మెల్యే గారికి చెప్పను నేను, కానీ ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తులు నా నుండి నా నామినేషన్ పత్రాలు తీసుకొని చించివేయడం జరిగింది ఆ రోజు. నేను ఆ రోజే అనుకున్నా, ఛీ ఈ రాజకీయాలు వద్దు ఇంకా అని చెప్పేసి అనుకున్నా. కానీ మనందరికీ స్ఫూర్తిగా మా జయరామన్న గారు వచ్చినారు, హ్యాపీ ఫుల్. ఆయన్ను గెలిపించుకుంటే మనం గెలిచినట్లే అని చెప్పేసి ఒక హోప్తో ఇన్ని రోజులు కష్టపడినాము. ఇక ముందు కూడా ప్రజల కోసం ఇక ముందు కష్టపడతాము. ఇన్ని రోజులు జయరామన్న విజయానికి కష్టపడినాము, ఇక నుంచి ప్రజల కోసం కష్టపడి వాళ్ళ సమస్యలు తీర్చడానికి ఖచ్చితంగా మేమంతా ముందుంటామని చెప్పేసి అనుకుంటున్నా, చెప్తున్నా మీకు అందరికీ. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్గా ఒకసారి మన గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ చాలా అంటే చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి మీకు. జయరామన్న గారిని మొదటిసారి గుంతకల్లో ఎమ్మెల్యేగా చేసినారు. కానీ ఆయన గెలుపు వచ్చేసి హ్యాట్రిక్ అయినది. అక్కడ ఆలూరులో 2 సార్లు, ఇక్కడ ఒకసారి. దేవుని దయతో రేపు అన్న ఇంకో గుడ్ న్యూస్తో రాబోతున్నాడు. ఆ గుడ్ న్యూస్తో వచ్చినాక పోస్ట్ పెడతా, అంటే ఆల్రెడీ పోస్ట్ పెట్టేసినా నేను, కానీ ఆ గుడ్ న్యూస్తో వచ్చిన తర్వాత ఇంకా మీతో పంచుకుంటా హ్యాపీనెస్ కూడా. Okay friends, bye.